పరిశుద్ధ గ్రంథంలో ప్రియులరా, ఒక క్రైస్తవుడు పోరాడవలసినటువంటి ఏడు పోరాటాల్లో ఆరవ పోరాటం ఆకాశ మండలమందున్న దురాత్మలతో పోరాటం. సర్వాంగ కవచమును ఎవరైతే ధరించుకుంటారో వాళ్ళు మాత్రమే ఆకాశ మండలమందున్న దురాత్మలతో పోరాడగలుగుతారని మనం నేర్చుకుంటున్నాం. అయితే క్రీస్తు యేసు యొక్క గుణలక్షణాలను ధరించుకోవడం సర్వాంగ కవచమును ధరించుకోవడమే అని చెప్పుకుంటున్నాం మనం. అయితే నిన్నటి దినాన్న మనం ప్రేమను ధరించుకోవాలని నేర్చుకున్నాం. ఈ రోజు ఏం ధరించుకోవాలి అనేది ఆ పాయింట్ కూడా మనం కొంచెం లోతుకెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా మనసు నిబ్బరం చేసుకుని జాగ్రత్తగా వినాలని మనవి చేస్తున్నా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి. ఎఫెసీ పత్రిక.
మరియు మరియు రక్షణను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆ ఉమ్, ఉమ్, ఉమ్. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అన్నాడు. చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి అంటున్నాడు. మనలో ప్రతి ఒక్కరం కూడా వాక్యమును ధరించేసుకోవాలి. వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. వాక్యాన్ని గనక గట్టిగా పట్టుకుంటే నీవు సర్వాంగ కవచమును ధరించుకున్నట్టే. ఈ వాక్యం ఎందుకు గట్టిగా పట్టుకోవాలంటే, ఈ వాక్యమును ఎందుకు మనం ధరించుకోవాలంటే, ఎందుకు ధరించుకోవాలో అన్నదే ముందు ముందు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అయితే అసలు దేవుని వాక్యం ఎంత బలమైనదో అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో ఇలా చెప్పాడు. ఎవరైనా ఫాస్ట్గా చదవండి, గట్టిగా చదవండి.
ఆకాశ ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టుదుము.
అక్క, హెబ్రీ నాలుగు పన్నెండేనా?
అవునండి.
Praise the lord.
కాదు కాదండి,
హెబ్రీ నాలుగు పన్నెండు
ఎనిమిది.
ఎందుకనగా ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గం ఎటువంటి ఖడ్గం కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంతటి మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులు ఆలోచనలు శోధించున్నవి.
చదవమన్నాను. ఉమ్, ఉమ్, ఉమ్. చదువుకున్నటువంటి మాట దేవుని యొక్క వాక్యం సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను ఒడిగా ఉంది అంటూ దీంట్లో రాశాడు. రెండంచుల వాడిగల ఖడ్గం దేవుని యొక్క వాక్యం. అది ఎంత బలమైంది అంటే ప్రియులరా, రాతి గుండెలను పగలగొట్టగలిగినంత బలమైంది. ఒక వ్యక్తిలో ఉన్న కఠినత్వాన్ని తీసివేయగలిగినంత బలమైంది. ఒక వ్యక్తిలో అద్భుతమైన మార్పుని తీసుకురాగలిగినంత బలమైనది. దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు ధరించుకోవాలంటే అది నిన్ను మార్పు చేయగలిగింది, అది నిన్ను వెలిగించగలిగింది. యేసు కొరకు జీవించాలంటే నువ్వు వాక్యాన్ని తప్పకుండా ధరించుకోవాలి. అపవాదిని ఎదిరించాలంటే తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని ధరించుకోవాలి. ఇంకా ఈ వాక్యం గురించి ఏం చెప్పాడంటే, నా మాట అగ్ని వంటిది కాదా అని చెప్పాడు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై తొమ్మిది చదువుకుంటే అక్కడ ఇలా ఉంది, నేనే చదివేస్తాను. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దల చేయు సుత్తె వంటిది కాదా అన్నాడు. నా మాట అగ్ని వంటిది అని చెప్పాడు. ఎటువంటి బండనైనా సరే బద్దలు కొడుతుంది నా మాట అన్నాడు. ఆయన వాక్యం ఎటువంటి బండనైనా బద్దలు కొట్టగలిగే సామర్థ్యం కలిగింది. దేవుడికి స్తోత్రం. ఆయన మాట చాలా ప్రాముఖ్యమైంది. ఆయన వాక్యం చాలా విలువైనది. ప్రియులరా, వాక్యం చెప్తున్నప్పుడు కొన్నిసార్లు నాకే గుచ్చుకుపోతుంటది. అంటే చెప్తున్న నాకే గుచ్చుకుపోతుంటది. వింటున్న మీలో చాలా మందికి అందరికీ గుచ్చుకుంటది. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే, గుచ్చేలాగా మాట్లాడుతున్నాడో, గుచ్చేలాగా చెప్పేస్తున్నాడు వాక్యం అని అనుకుంటారు. నీకెంత గుచ్చుకుంటుందో మరి నా బాధ నీకేం తెలుసు? మరి నాకు గుచ్చుకుంటుంది. మరి ఎక్కడ గుచ్చుకోవాలో అక్కడే గుచ్చుకుంటుంది. ప్రతిరోజు గుచ్చుకుంటుంది నాకు. మరి నీకు రోజు గుచ్చుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు రోజు గుచ్చుకుంటుంది. ప్రియులరా, దేవుని యొక్క వాక్యం మనల్ని అటు ఇటు కూడా మనలో ఉన్నటువంటి శరీర క్రియలను కోయగలిగినంత బలమైనది అని చెప్పడానికి సందేహం లేదు. దేవుడికి స్తోత్రం. మనకు బలమనిచ్చు దేవుని వాక్య ప్రకారం మనం నడుచుకోవడం సర్వాంగ కవచమును ధరించుకోవడమే. మనకు బలమనిచ్చు దేవుని వాక్య ప్రకారం మనం నడుచుకోవడమే కాదు, దానిని ధరించుకోవడం, వాక్యాన్ని దాచుకోవడం.
నువ్వు సర్వాంగ కవచమును ధరించుకున్నట్టే. వాక్యం దాచుకోవట్లేదు. ఎన్ని ప్రసంగాలో, ఎన్ని అద్భుతమైన వర్తమానాలో, ఇప్పటికి ఎన్నెన్ని వర్తమానాలు విన్నావో, ఆత్మీయంగా బలపడటానికి ఎన్నెన్ని వర్తమానాలు విన్నావో, కానీ ఏమైనా నీలో మార్పు వచ్చిందా? ఎన్ని వర్తమానాలు విన్నావు, ఏమైనా నీకు అర్థమైందా? ఏమైనా నీకు జ్ఞాపకం ఉందా? ఏమైనా నీకు గుర్తుందా? అంటే చాలా మందికి గుర్తు లేదు. చాలా మందికి వాక్యం ఎంత స్పష్టంగా చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదంటే మనిషి ఒదుక్కుని ఉంటున్నావు, మనసంతా ఒదుక్కుని ఉంటుంది. మనసు పెట్టి మనిషివి వాక్యం వింటే ఎప్పుడో లోపలికి వెళ్ళిపోను. ఈ చెవితో వింటున్నావు, ఈ చెవితో వదిలేస్తున్నావు అన్నట్టుగానే ఉంటున్నావు. లోపలికి వెళ్ళడం లేదు, వాక్యాన్ని దాచుకోవటం లేదు. వాక్యమును దాచుకోకపోవడాన్ని బట్టి నువ్వు దురాత్మలతో యుద్ధం చేయలేవు. నేను చెబుతున్నాను, నువ్వు దురాత్మలతో యుద్ధం చేయలేవు. నువ్వు వాక్యాన్ని ధరించుకున్న వ్యక్తివైతే నీ చేతిలో ఒక కర్ర ఉన్నట్టే, నీ చేతిలో కర్ర ఉన్నట్టే. ప్రియులరా, నాకు ఇలా కల వచ్చింది, నాకు అలా కల వచ్చింది అని చాలా మంది చెబుతారు. ఆ కలలో సర్పం కనిపి సర్పం కనిపించింది అని చెబుతారు. నాకు చాలా పెద్ద సర్పం కనిపించింది అని చెబుతారు. నా ఇంటి చుట్టూ కూడా ఆ సర్పం తిరిగేస్తుంది అని చెబుతారు. కానీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదంట, ఆ కలలో నేను చాలా భయపడిపోతున్నాను అని కూడా చెబుతారు. సర్పం కనపడినప్పుడు నీ చేతిలో నీకు కర్ర కూడా కనిపించాలి. కర్ర దేవుని వాక్యాన్ని సూచిస్తుంది, దేవుని వాక్యానికి సాదృశ్యం. సర్పం ఉన్న ప్రతి చోట నీ చేతిలో కర్ర కూడా ఉండాలి. సర్పం కనపడుతున్న ప్రతి సమయంలో నీ చేతిలో కర్ర తప్పకుండా ఉండుండాలి. కానీ నా చేతిలో కర్ర లేదంటండి, సర్పం అయితే నా ఇంటి చుట్టూ తిరిగేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరు వచ్చి కొడతారా అని చూస్తున్నానండి అని అంటారు. ఎవరో వచ్చి కొట్టరు, నువ్వే కొట్టుకోవాలి, నువ్వే కొట్టాలి. సాతాను తలకాయని నువ్వే చితకత చితక తొక్కాలి. ఎప్పుడు తొక్కగలుగుతావంటే నీ చేతిలో కర్ర ఉన్నప్పుడే. నీ చేతిలో కర్ర ఉందా? నీకు వస్తున్నటువంటి కలలో కూడా నీ చేతిలో కర్ర లేనట్టే నీకు కల వస్తుంది. నీ చేతిలో కర్ర ఉన్నట్టు నీకు రావాలి కల.
నువ్వు కలగంటే గనక నీ చేతిలో కర్ర ఉన్నట్టే నువ్వు కలగనాలి. లేదే, సర్పమైతే కనపడుతుంది కానీ కర్ర కనపడతలేదు. ఎందుకు కనపడతలేదంటే వాక్యాన్ని దాచుకోలేదు కాబట్టి, నువ్వు వాక్యాన్ని ధరించుకోలేదు కాబట్టి, వాక్యమును ఆత్మ ఖడ్గమును నువ్వు ధరించుకోకపోవడాన్ని బట్టి అపవాది నీ పైన ఎంతవరకు జయం పొందుకుంటూ వచ్చాడు, ఎంతవరకు వాడు జయం పొందేశాడు. నువ్వు ఓడిపోయావు. నువ్వు ఎందుకు ఓడిపోయావంటే నువ్వు దేవుని వాక్యాన్ని దాచుకోకే నువ్వు ఓడిపోయావు. దేవుని వాక్యాన్ని నువ్వు దాచుకుంటే నువ్వు సర్వాంగ కవచమును ధరించుకున్నట్టే, ఆకాశ మండలమందున్న దురాత్మలతో పోరాడుతున్నట్టే. దేవుడికి స్తోత్రం. ప్రియులరా, దేవుని వాక్యం అనే నీరు ఎవరిలో అయితే ఉండదో వాళ్ళలోకి అపవిత్రాత్మలు వచ్చేస్తాయి అని నేను చెప్పడం లేదండి, బైబిల్లోనే వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో చూస్తే, టైం లేదు కాబట్టి నేనే చదువుతున్నాను. మత్తయి సువార్త పన్నెండు పన్నెండో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో చూసుకుంటే అక్కడ అపవిత్రాత్మ ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుతుంది అని రాశాడు. వాక్యం ఎవరిలో అయితే ఉండదో అపవాది తిరుగుతాడు. వాడు గర్జించు సింహం వలె నీ చుట్టూ తిరుగుతాడు, నీ ఇంటి చుట్టూ తిరుగుతాడు. వాడు నీలోనే తిరుగుతాడు, నీలోనికే చొరబడి లోపలికి వచ్చేస్తాడు. నిజంగా నీలోకి వచ్చేస్తాడు. వాడు నీలోకి వచ్చేసేది ఎందుకంటే వాక్యం లేక, నీరు లేకపోవడాన్ని బట్టి అపవిత్రాత్మలు వచ్చేస్తాయి. నీలో నీరుండాలి, వాక్యం ఉండాలి. నీ హృదయంలో వాక్యం అనే నీరు లేకపోవడం వల్లనే దురాత్మలతో పీడించబడుతున్నావు, దెయ్యాల చేత పీడించబడుతున్నావు. వాటిని నువ్వు ఏలలేకపోతున్నావు, అవే నిన్ను ఏలుతున్నాయి. కారణం ఏంటంటే వాక్యము ధరించుకోకపోవడం. దేవుని వాక్యం అనే ఖడ్గమును, ఆత్మ ఖడ్గమును నువ్వు ధరించుకోకపోవడం వలన దెయ్యాలొచ్చి నిన్ను ఏలుతున్నాయి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు వాక్యాన్ని ధరించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న గుణలక్షణం ఏంటంటే వాక్యాన్ని ధరించుకునే గుణం ఆయనకుంది. ఆయన వాక్యాన్ని ధరించుకున్నాడు. వాక్యాన్ని ధరించుకోకపోతే నువ్వు దురాత్మలతో పోరాడలేవని నేను నీకు ఎన్నిసార్లు మూలాన్ని పట్టుకుని వచ్చి ఆ మూలాన్ని నొక్కి నొక్కి చెప్తున్నాను. ప్రతిసారి మూలమే మాట్లాడుతున్నాను ఎక్కువ. ఎందుకో తెలుసా?
చెప్పిందే చెప్తున్నాను అనుకోవద్దు. మూలం గురించి ఎందుకు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తానంటే, రిపీటెడ్ గా మూలాన్ని ఎందుకు లాక్కొస్తానంటే, మూలాన్ని ఎత్తకుండా వర్తమానం కొనసాగకూడదు. మూలంతోనే ఉంది వర్తమానం అంతా కూడా. మధ్యలో ఎవరు జాయిన్ అయినా సరే అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటది వర్తమానం. ఎప్పుడు ఉంటది అంటే మూలాన్ని లాక్కు రావాలి, మూలమును పట్టుకుని రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వాక్యాన్ని ధరించుకున్నారు. వాక్యాన్ని ధరించుకున్నాడు కాబట్టే వాక్యంతో సమాధానం చెప్పాడు. సాతాను కూడా వాక్యం ద్వారాగానే మాట్లాడుతుంది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనం, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమనెను. అప్పుడు అక్కడ ఈ విధంగా రాస్తుంది, రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉంది కదా అన్నాడు. నీకు ఆకలేసేస్తుంది కాబట్టి, నీకు విపరీతమైన ఆకలితో ఉన్నావు కాబట్టి ఈ రాళ్ళు రొట్టెలు ఉన్నట్టు చేసుకు తిని అని అంది. నీకు నాకు గనక శక్తి కనుకుంటే, ఏ ఎందుకు చేసుకోలేను అనుకుంటున్నావు? చేసుకోలేను అనుకుంటున్నావా? ఏ నేను చేసేసుకుంటాను చూడు, ఏ నాకు ఆ శక్తి లేదనుకుంటున్నావా? తండ్రి అయిన దేవుని ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సర్వాధికారమే ఇవ్వబడింది. ఆయన ఏమైనా చేస్తాడు. రాళ్ళుని రొట్టెలు కూడా చేసుకోగలడు ఆయన. కానీ ఆయన చేసుకోలేదు. ఆయన ఏం చెప్పాడంటే, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవిస్తాడు అంటూ వాక్యంతో మాట్లాడాడు. వాక్యంతో మాట్లాడటానికి గల కారణం వాక్యాన్ని ధరించుకున్నాడు, వాక్యాన్ని తొడుగుకున్నాడు అని చెప్పవచ్చు. దేవుడికి స్తోత్రం. ఆయన చెప్పిన మాట ఏంటంటే, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉంది అన్నాడు. ఎక్కడ వ్రాసుంది అది? దేవుడి నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తాడు, బ్రతుకుతాడు అని చెప్తుంటే ఆయన వ్రాయబడి ఉందని చెప్తున్నాడు. ఇంతకీ అది ఎక్కడ వ్రాయబడి ఉందో మనకు తెలిసి ఉండాలి. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో వ్రాయబడి ఉంది. ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు అని వ్రాయబడి ఉంది. ఇది అక్కడే రాయ రాసుంది. మన ప్రభు అయిన యేసు సాతాను దగ్గర మాట్లాడినటువంటి మాట వాక్యంతో కూడిన మాట, వాక్యాన్ని ఎత్తిపట్టే మాట్లాడాడు. ఆయన వ్రాయబడి ఉంది అన్న మాట మాట్లాడాడు. అది ఎక్కడ వ్రాయబడి ఉందో, ఎక్కడున్న మాటని ఆయన ధరించుకుని ఉన్నాడో అన్నది మీకు చూపించాను. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మూడులో ఉందన్నమాట. దేవుడికి స్తోత్రం. రెండోసారి కూడా మనం చూస్తే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఇలా రాసుంది, ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకి దూకే, ఆయన నిన్ను గూర్చి తన దూతలకే ఆజ్ఞాపిస్తాడు. నీ పాదం ఎప్పుడైనాను నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. ఇది కూడా వాక్యం మాట్లాడేస్తుంది. ఇది కూడా వాక్యం మాట్లాడేస్తుందండి. ఇది కూడా ఎంత స్పష్టంగా వాక్యం మాట్లాడుతుందండి. అపవాది కన్నా తెలుస్తుంది కానీ వాక్యం నీకు నాకు తెలియడం లేదు. అపవాది కన్నా తెలుస్తుంది వాక్యం ఎక్కడుందో, ఏ వాక్యం ఎక్కడుందో కూడా దానికి తెలుసు. కానీ నీకు నాకు తెలియడం లేదు. అది ఎక్కడ వాక్యం తీసుకొచ్చి మాట్లాడుతుంది తెలుసా? కీర్తనల గ్రంథంలో ఉందండి ఆ మాట. అది కీర్తనల గ్రంథం తొంభై ఒకటి పన్నెండులో చదివితే, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు అన్న మాట తీసుకొచ్చి మాట్లాడుతుంది అది. ప్రియులరా, ఎంత క్లియర్ గా అది మాట్లాడుతుందో, ఎంత స్పష్టంగా వాక్యం మాట్లాడుతుందో. దెయ్యానికి అంతా తెలుసు. దెయ్యానికి దురాత్మకి ఏ వాక్యం ఎక్కడుందో అంతా తెలుసు. ఆయనను తీసుకుని పోయిందంట, దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టిందంట. నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకి దూకేయి అని అంది. నేను దేవుని కుమారుణ్ణే, ఆ దూకుతాను ఏంటి, ఆ దూకుతాను. ప్రియులరా, మనలో ఎవరమైనా అయితే నిజమే రాయబడి ఉందే, నా పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారని నువ్వు చెప్పడం ఏంటి, వాక్యంలోనే ఉంది, అది నేను నమ్ముతాను. నువ్వు దూకేమన్నావు కాబట్టి నాకేమీ తగలకుండా దూతలు వచ్చేస్తారు, దూతలు వచ్చేస్తారంతే, నేను దూకేస్తానే, దూకలేను అనుకున్నావా అని రెచ్చిపోయి దూకేస్తాం అని రెచ్చిపోయి దూకేస్తాం మనమైతే. ప్రియులరా, ఆయన రెచ్చిపోలేదు. ఆయన ఏమాత్రం కూడా రెచ్చిపోకుండా ఆయన కూడా ఏం చెప్తున్నాడంటే వాక్యమే చెప్తున్నాడు. ఆయన కూడా ఏం చెప్పాడంటే, ప్రభు అయిన నీ దేవుని నువ్వు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉంది కదా అని చెప్పాడు ఆయన. అది ఎక్కడ రాస్తుందేటి? యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదు అని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని దాంతో చెప్పాడు. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట ఎక్కడ వ్రాయబడి ఉందని చెప్పాడు అంటే, బైబిల్ తెరిచి చూడండి, నేనే చదువుతాను. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదహారో వచనంలో రాసుంది. అక్కడ ఏమని రాసుందో చదివితే, మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు అని రాశాడు. మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు అని రాశాడు. సేమ్ ఇదే మాట సాతానుతో కూడా ఆయన చెప్పాడు. ప్రభు అయిన నీ దేవుణ్ణి శోధింపవలదని వ్రాయబడి ఉంది కదా అని రాశాడు. ఎక్కడ వాక్యం తీసుకొచ్చి మాట్లాడాడో తెలుసా? ఆయన ద్వితీయోపదేశకాండంలో ఉన్న వాక్యం తీసుకొచ్చి మాట్లాడాడు. ఇంతకే మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయన శోధింపకూడదని ఈ మాట ఎక్కడ రాసుంది అంటే, మరలా ఆ మాట కూడా ఎక్కడ రాసుందో ఇంకా మనం చదివితే నిర్గమకాండ గ్రంథం పదిహేడు ఏడులో ఆ మాట రాసుంది. నిర్గమకాండం పదిహేడు ఏడులో, అప్పుడు ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా మస్సా అనియు మేరీబా అనియు పేర్లు పెట్టెను అని రాసుంది. మస్సా అను మాటకు అర్థం శోధించుట అనే అర్థం ఉంది. మస్సా అంటే శోధించటం. ప్రియులరా, చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యాన్ని ధరించుకున్నాడు. యేసయ్య వాక్యాన్ని ధరించుకున్నాడు కాబట్టి ఆయన వాక్యంతోనే కొట్టాడు. వాక్యం ధరించుకోకుండా ఎవరు కూడా ఆకాశ మండలమందున్న దురాత్మలతో ఎవరు పోరాడలేరు. నీకు వాక్యం ఎంత ఎంత మట్టుకు జ్ఞాపకం ఉంటుంది? వాక్యం నీకు ఎంత మట్టుకి జ్ఞాపకం ఉంటుంది? వాక్యాన్ని నువ్వు ఎంత మట్టుకి ఎరుగుదువు? నీకు నిజంగా వాక్యం తెలుసా? దేవుని మాట ఎంత బలమైందో నువ్వు ఎరుగుదువా? ఒక మనిషిని బ్రతికించగలిగినంత బలమైన మాట దేవుని మాట. ఈ దేవుని మాటని నువ్వు ఎప్పుడన్నా గుర్తు పెట్టుకున్నావా? ఈ దేవుని మాటని నువ్వెప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నావా? ప్రియులరా, ఎక్కడతో ఆగిపోలేదు గొడవ. ఎక్కడతో ఆగిపోయింది అనుకున్నారా గొడవ? ఎక్కడతో ఆగలేదు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ ఇంకా మనం చదివితే ఇలా రాసుంది, ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటి మహిమను ఆయనకి చూపించేసిందంట.
అది కూడా చూపించేస్తుంది, జాగ్రత్త. అదే చూపించిందని రాస్తుంది, అది కూడా చూపించేస్తుందమ్మా. దేవుడే కాదు చూపించడం, అది కూడా చూపించేస్తుంది. ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటి మహిమను ఆయనకి చూపించేసిందట. నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేస్తాను అని ఆయనతో చెప్పింది. నేను నీ దగ్గర నుంచి ఒకటే కోరుకుంటున్నాను, నువ్వు నాకు సాగిల పడితే చాలు. ఎంత మహిమ ఉందో చూసావా? ఈ లోక రాజ్యాలన్నీ చూసావా ఎలాగున్నాయో? ఇవన్నీ కూడా నా కంట్రోల్లోనే పెట్టుకున్నాను నేను. ఈ లోక రాజ్యాలన్నిటినీ నా స్వాధీనంలోనే పెట్టుకున్నాను, నా కంట్రోల్లోనే ఉన్నాయి ఇవన్నీ. అయితే ఇవన్నిటినీ నీకు ఇచ్చేస్తాను. వాటి మహిమని చూసావు కదా ఎలాగుందో. నువ్వు నాకు నమస్కారం చెయ్యాలి. నువ్వు నాకు నమస్కారం చేస్తే వీటన్నిటినీ నీకే ఇచ్చేస్తాను, నీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాను, నీకు స్వాధీనం చేసేస్తాను అని చెప్పింది. అప్పుడు మన యేసయ్య ఏమన్నాడో తెలుసా? యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెనని వ్రాయబడి ఉంది అన్నాడు. ఇదెక్కడ రాయబడి ఉందో మరి? ఇదెక్కడ వ్రాయబడి ఉందో? ఎక్కడదో తీసుకొచ్చి వాక్యం ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఎక్కడదో ఉన్నది తీసుకొచ్చి మాట్లాడుతున్నాడంటే ఎంత వాక్యం ధరించుకున్నాడో చూడు. ఏసయ్యే ధరించుకున్నాడో వాక్యం, ఏసయ్యే తొడుగుకున్నాడు వాక్యం. నీకు నాకు ఎంత ఇంకెంత అవసరమో చూడు. నువ్వు నేను ఇంకెంత ధరించుకోవాలో చూడు. ఏసయ్యే తొడుగుకున్నాడు. సాతానా పో నా యొద్ద నుండి, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదనెను. ఎక్కడ వ్రాసుంది అంటే నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనములో ఈ మాట వ్రాసి ఉంది. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని రాసుంది. నీ దేవుడైన యెహోవానే సేవించాలి అని రాశాడు. దేవుడికి స్తోత్రం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులరా, మనలో ప్రతి ఒక్కరం కూడా సర్వాంగ కవచమును ధరించుకోవడం అంటే వాక్యమును ధరించుకోవడమే. వాక్యమును ధరించుకుంటేనే సర్వాంగ కవచమును ధరించుకున్నట్టు. సర్వాంగ కవచమును ధరించుకోకుండా నువ్వు క్రీస్తును ధరించుకున్నట్టు కాదు. సర్వాంగ కవచమును ధరించుకోకుండా నువ్వు క్రీస్తు గుణలక్షణాలను ధరించుకున్నట్టు కాదు. సర్వాంగ కవచమే లేకపోతే, క్రీస్తే లేకపోతే, ఆయన వాక్యమనే ధరించుకోకపోతే ఆకాశ మండలమందున దురాత్మలతో నీవు నేను కూడా పోరాడలేం. ఈ ఆరవ పోరాటంలో ఆకాశ మండలమందున దురాత్మలతో పోరాడాలంటే వాక్యాన్ని దాచుకో.
వాక్యాన్ని జాగ్రత్తగా విను. వాక్యం కొరకు ఆశపడు. నువ్వు ఆశ కలిగిన వ్యక్తివైతే దేవుడు ఎన్నో సంగతులు నాకు బయలుపరిచి నీకు బోధించేలాగా చేస్తాడు. నువ్వు ఆసక్తితో కూడిన ఆకలితో వాక్యం కొరకు గూగుల్ మీట్లోకి రా. దేవుడు నీతో నిజంగానే మాట్లాడతాడు. ఇక్కడ ఎంత స్పష్టంగా మనకు అర్థమవుతుందో, యేసయ్య సాతానుతో ఎలా పోరాడాడో మనకు అర్థమవుతుంది. యేసయ్య సాతానుతో పోరాడే విధానం ఎలాగుందో మనకు అర్థమవుతుంది. రాజీ పడిపోతలేదు ఎక్కడ. ఈ లోక రాజ్యాలన్నీ చూపించేసింది, ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటి మహిమను చూపించింది. ఎక్కడ రాజీ పడిపోలేదు. దేవుడు వాక్యం గనక ఎవరిలో అయితే ఉంటుందో ఎక్కడ కకృతి పడో, ఎక్కడ రాజీ పడో, ఎవరి మీద ఆధారపడో, ఈ మూడు నీలో జరుగుతాయి. వాక్యం గనక నీలో ఉంటే ఇది జరుగుతుంది. ఎవరి మీద ఆధారపడక్కర్లొద్దు, ఎవ్వరు ఏమి చెయ్యరు. దేవుడు మాత్రమే నీకు చెయ్యాలి, ఆయన మాత్రమే చేస్తాడంతే. ఎవ్వరు నీకేం చేయక్కర్లొద్దు. ప్రియులరా, నీకెందరో ఇలా చేస్తాను అలా చేస్తానని మాట ఇచ్చారేమో, నేను చెప్తున్నాను, వాళ్ళు చేస్తారని వీళ్ళు చేస్తారని కళ్ళు కాయలు కాసేలా చూసేవేమో. ఎవరు ఏం చేయరు నీకు, నేను చెప్తున్నాను, ఎవరు చేయరు. దారి తప్పిపోతారు, మాట తప్పేస్తారు, నిలబడరు. కానీ నీవు వాక్యం నీలో ఉంటే ఎవరి మీద ఆధారపడవు నువ్వు. అసలు రాజీ పడవంతే, అసలు రాజీ పడవు, ఎక్కడా లొంగిపోవంతే. మన ప్రభు అయిన యేసు ఎంత చక్కగా వాక్యాన్ని ధరించుకున్నాడో. వాక్యం ధరించుకున్నాడు కాబట్టే ఇలా వ్రాయబడి ఉంది, అలా వ్రాయబడి ఉంది, అక్కడ వ్రాయబడి ఉంది అన్న మాటలు వాడాడు ఆయన. ధరించుకున్నాడు కాబట్టి. వాక్యాన్ని ధరించుకుంటావా? ఈరోజు నేను ముగిస్తున్నాను. ఇంకా నువ్వు వాక్యాన్ని ధరించుకుంటావా? వాక్యం ధరించుకునే విధానంలోనే నువ్వు ఉన్నావా? అసలు నీకు ఆకాశ మండలమందున్న దురాత్మలతో పోరాడాలని నీకుందా? దురాత్మలతో పోరాటం చిన్న విషయం కాదు. ఇది ఒక ఆత్మ సంబంధమైన యుద్ధం. ఆత్మ ప్రపంచంలో అడుగు పెట్టిన ఏ వ్యక్తి అయినా సరే ఈ దురాత్మలతో పోరాడవలసిందే. ఆత్మ ప్రపంచంలో అడుగు పెట్టేస్తే గనక దురాత్మలతో పోరాటం నీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆత్మ సంబంధమైన యుద్ధం, దురాత్మలతో యుద్ధం అని మర్చిపోవద్దు. ఈరోజు నీవు జయించలేకపోతున్నావు, ఈరోజు తొట్టిల్లిపోతున్నావు, ఈరోజు భయపడిపోయే స్థితిలో ఉన్నావు. చిన్నదానికి పెద్దదానికి దురాత్మ క్రియలకి లొంగిపోతున్నావు. ఎన్ని వాక్యాలన్నా ధైర్యం చేసుకోలేకపోతున్నావు. ఎన్ని ప్రసంగాలన్నా, ఎన్ని దైవికమైన వర్తమానాలన్నా నువ్వు దానిని ఎలా కొట్టాలో నీకు ఆ సులువు నీకు తెలియలేదు. వాక్యం జ్ఞాపకం లేకుండా చేసేస్తుంది సాతాను. సాతానే ప్రవేశించేసింది నీలోకి. వాక్యం జ్ఞాపకం ఉండకుండా చేసేస్తుంది. యేసయ్యకి ఎంత జ్ఞాపకమో చూడండి. ఎక్కడో ఉన్న ద్వితీయోపదేశకాండంలోది మాట్లాడుతున్నాడో, ఎక్కడో ఉన్న నిర్గమకాండంలోది మాట్లాడుతున్నాడు. అసలు ఎక్కడో ఉన్న వాక్యాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు ఆయన. వాక్యాన్ని ధరించుకున్నాడు కాబట్టి, వాక్యాన్ని జాగ్రత్తగా పట్టుకున్నాడు కాబట్టి. వాక్యాన్ని జాగ్రత్తగా పట్టుకో. దేవుడికి స్తోత్రం. నువ్వు దురాత్మలతో సులువుగా యుద్ధం చేసేస్తావు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి ఫలభరితంగా మార్చునుగాక. ఈ వర్తమానం యూట్యూబ్ లో అప్లోడ్ చేయబడింది. ఆ దాని లింక్ కూడా మీకు పంపిస్తాను. అందరూ కూడా మరొకసారి విని ఆత్మీయంగా బలపడండి. దేవుడికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించునుగాక.